హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. Yes, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో సంక్రాంతి వచ్చేసింది కాబట్టి మేమైతే పిండి వంటలు చాలా చేసుకుంటాం అన్నమాట. సో అందులో స్పెషల్గా లడ్డూలు అండ్ అరిసెలు ఎక్కువగా చేసుకుంటాము. సో ఇదైతే ప్రాసెస్ చాలా ఈజీ అండి. మనం పాకం కొంచెం మనకి తెలుస్తుంది అంటే అది ఎలా వస్తుంది అన్నది ఒక్కటి తెలిస్తే సరిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మేమైతే ముందుగా ఒక 1 కేజీ శనగపిండి తీసుకున్నామండి. కేజీ శనగపిండి మంచిగా కలుపుకొని మనం బజ్జీల కంటే కొంచెం ఎక్కువగా వాటర్ పోసి కలుపుకోవాలి. మనం ఇలా ఆయిల్లో వేస్తున్నప్పుడు అది పైన తేలుతూ ఉండాలి, అలా అయితే మనకి ఈజీ అయిపోతుంది. జస్ట్ మనం బూందీ మిక్చర్ ఎలా చేసుకుంటామో అంత వేడిగా అవ్వకుండా జస్ట్ నార్మల్గా అందులో వేసిన తర్వాత జస్ట్ ఒక 1 are 2 minutes అలా ఉంచిన వెంటనే ఒక 1 మినిట్ అలా ఉంచి తీస్తూ ఉండాలన్నమాట. అది ఎక్కువగా కాలకూడదు, ఎక్కువ కాలితే మనకి మిక్చర్ టైప్లో వచ్చేస్తుంది. జస్ట్ 1 మినిట్ అలా ఉంచి తీసేయాలి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. సో ఇదే ప్రాసెస్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఇలా అలా కలిపేసుకొని తీసేయాలి. ఎందుకంటే మనం లడ్డూలు చేస్తున్నప్పుడు చాలా ఈజీగా మెత్తగా ఉండాలన్నమాట. గట్టిగా ఉంటే మళ్ళీ మనకి లడ్డూలు చుట్టడం అనేది రాదు. మనం తినేటప్పుడు కూడా లడ్డూలు చాలా గట్టిగా అయిపోతాయి, స్మూత్గా ఉండవు. సో ఇలా తీసి మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం షుగర్ పాకం పట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకోవాలి. 1 కేజీ శనగపిండికి 1 కేజీ షుగర్ యాడ్ చేస్తున్నాము. ఇన్ కేస్ షుగర్ కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం లైట్గా వేసుకోండి. షుగర్ కొంచెం తక్కువగా అంటే స్వీట్ కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే ఈ మాత్రం అయితే సరిపోతుంది. మరీ చప్పగా ఉంటే కూడా తినాలనిపించదు. స్వీట్ కాబట్టి కొంచెం స్వీట్గానే ఉంటే బాగుంటుందన్నమాట. సో 1 కేజీకి 1 కేజీ అయితే సరిపోతుంది. ఇన్ కేస్ కావాలి అంటే జస్ట్ లైట్గా ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. సో ఇందులో కొద్దిగా వాటర్ పోయాలి. ఆ వాటర్ ఎంత క్వాంటిటీ అనేది అయితే మా అమ్మ వాళ్ళు ఎలా చెప్తారు అంటే, మనం పెరగన్నం ఎలా కలుపుకుంటామో వాటర్ పోసుకొని ఆ లెవెల్లో కలుపుకుంటే సరిపోతుంది అన్నట్టుగా చెప్తారన్నమాట, అంటే వాళ్ళ పద్ధతిలో. సో నేను కూడా అలానే చెప్పేస్తున్నాను. మనం కలుపుతూ ఉన్నప్పుడు ఎక్కువగా వాటర్ ఉండకూడదు, మరీ తక్కువగా కూడా ఉండకూడదు. సో అలా కలుపుకోవాలి. దాన్ని మనం స్టవ్ పై పెట్టుకున్న తర్వాత కలుపుతూ ఉన్నప్పుడు మనకు ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని చూస్తూ ఉండాలన్నమాట, అది పాకం వచ్చిందా లేదా అంటే. ఇలా ముద్దగా వస్తే పాకం వచ్చినట్టు, ఇన్ కేస్ అలా ముద్దగా రాకపోతే పాకం రానట్టు. సో అలా కలుపుకున్న తర్వాత మనం కింద పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ బౌల్ని కింద పెట్టేసుకొని అందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కిస్మిస్లు, ఇన్ కేస్ మీరు ఎవరైనా డ్రై ఫ్రూట్స్ తింటారు అనుకుంటే కిస్మిస్లు అవి, కొద్దిగా లైట్గా ఇలాచీ పౌడర్ అండ్ కొద్దిగా నెయ్యి. ఇన్ కేస్ మీరు నెయ్యి తినాను అని అనుకుంటే మాత్రం అవాయిడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కొంచెం లడ్డూలు కూడా బాగుంటాయని చెప్పేసి, ఆ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసుకుంటారు. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చకపోతే అవాయిడ్ చేయొచ్చు.
అలా వేసుకొని ఈ బూందీ కూడా అందులో పాకంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకేసారి అయితే వేసి కలపకూడదండి, ఎందుకంటే మనకి కలపడానికి కూడా రాదు. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. అలా కలిపిన తర్వాత ఆ వేడిపైనే మనం కాసేపు మూత పెట్టి జస్ట్ ఒక 5-10 మినిట్స్ తర్వాత మనం తీసి మనం లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుందండి. మరి అదే వేడి మీద చుట్టడం అంటే మనకి చెయ్యి కాలిపోతుంది, పొక్కులు కూడా వస్తాయి. కాబట్టి మీరు జస్ట్ అలా కొంచెం ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసి అది కొద్దిగా చల్లారిన తర్వాత మీరు ఇలా ఉండలు చుట్టేస్తూ ఉండండి. చాలా బాగా వస్తాయన్నమాట. చాలా perfectగా వచ్చాయండి మా లడ్డూలు అయితే, చాలా అంటే చాలా perfectగా వచ్చాయి. అండ్ టేస్ట్ మాత్రం అదిరిపోయాయి, సూపర్గా ఉన్నాయి. లడ్డూలు చుట్టడం కూడా ఒక ఆర్ట్ అండి నిజంగా. అసలు అంత ఈజీ కాదు చుట్టడం కూడా, ఎందుకంటే ఒక్కొక్కరు చాలా ఫాస్ట్గా చుట్టేస్తూ ఉంటారు. బట్ మేమైతే ఇలా చుడతాము ఎవ్రీ టైం, అంటే ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలానే చేస్తామన్నమాట. సో మా స్టైల్లో లడ్డూలు అయితే చూపించాను, చూసారు కదా. మరీ వేడిగున్నప్పుడు కాదు, మరీ కంప్లీట్గా చల్లారితే మాత్రం రాదండి. కంప్లీట్గా చల్లారితే ఒకసారి స్టవ్ పైన పెట్టుకొని వెంటనే ఒకసారి కలిపి తీసి మళ్ళీ ఇలా లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. సో I hope మీ అందరికైతే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. Thank you so much. మరందరికీ tata, bye bye, see you.